హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు నేను వేసిన వాటర్ రంగోలి అయితే కాంతారా వాటర్ రంగోలి ఫ్రెండ్స్. కాంతారా స్వామి వారి వాటర్ రంగోలీని నేను ఈరోజు రంగోలీగా అయితే వేశాను. దీనికి గ్రీను, ఎల్లో, రెడ్, పర్పుల్ అన్ని కలర్స్ యూజ్ చేశాను. అందంగానే వేశానని నేను అనుకుంటున్నాను. మీరు చూసి ఎలా వేశానో నాకు కామెంట్ చేసి చెప్పాలి. ఎందుకంటే మీరు వీడియోస్కి దేనికి నాకు కామెంట్స్ పెట్టట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు వీడియోస్ని మీరు చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే నచ్చినట్లు, నచ్చలేదంటే నా కంప్లైంట్లు ఏమున్నాయో, నేనేం బాగా వేసానో లేదో నాకు కామెంట్స్ పెట్టి చెప్పండి. నేను దాన్ని సరి చేసుకోవడానికి ట్రై చేస్తాను. దాన్ని సరి చేసుకుని ఇంకా బాగా వేసే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మోటివేషన్ ఇచ్చినప్పుడే కదా నేను బాగా ప్రయత్నించి వీడియోస్ని బాగా అప్లోడ్ చేయగలిగేది. ఈ కాంతారా రంగోలి వేయాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ వేయడానికి వీలు పడలేదు. ఈ రోజు అయితే వేసేయాలని ఎలాగైనా మార్నింగ్ మార్నింగే తొందరగా పనులు చేసేసుకుని దీన్ని కంప్లీట్ అయితే చేశాను. ఇక్కడ కలర్ మార్చాను మార్చాను కానీ నాకు కలర్స్ బాగా బ్రైట్ అనిపించేసి మళ్ళీ మా నార్మల్కి పెట్టేశాను. అది orange colour, orange colour orange కలర్లో రాలేదు, అదేదో డార్క్ కలర్లో వచ్చినట్టు వచ్చింది. ఏమో కెమెరా ప్రాబ్లమో లేకపోతే కలర్స్ ఏంటో తెలియట్లేదు. నా బయట ఉన్నంత బ్యూటిఫుల్గా కలర్స్ వీడియోలో కనిపించట్లేదు. అక్కడికి చాలా ప్రయత్నిస్తున్నాను ఇంకా అందంగా కనిపించేలా వెయ్యాలి అనేసి. ఆ పైన గీ వేసేటప్పుడు కలరు ఫుల్ బ్లాక్ వేసేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ బ్లాక్ బాగోదేమో అని కొంచెం లైట్ బ్లాక్, కొంచెం వైట్ని బ్లాక్ని మిక్స్ చేసి వేసాను. మళ్ళీ అయినా అందంగా అనిపించలేదు, మళ్ళీ బ్లాక్తో పైన షేడ్ చేసాను. ఇదైతే ఇలా వచ్చింది. ఇంకా దీనికి కళ్ళు వేయాలి, ఫేస్ కరెక్ట్గా వేసానా లేదా అన్న డౌట్ అయితే నాకుంది. అయినా సరే కంప్లీట్ చేసేద్దాం. పూర్తిగా కంప్లీట్ చేసి అప్పుడు రంగోలీని చూద్దాము అందంగా వచ్చిందో లేదో అని అనుకున్నాను. కళ్ళు నిజంగా పెట్టినట్టు వచ్చాయి కదా, కళ్ళు అందంగా వచ్చినాయి అనిపించింది నాకైతే. అందంగా వేసానేమో కళ్ళు అనిపించింది. ఈ కలర్స్ అలా రాజమండ్రి వరకు వెళ్ళి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, అందమైన కలర్స్ కావాలని. చూడండి ఫ్రెండ్స్, నా రంగోలి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.